ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే ఆషాడమాసం ప్రారంభమైపోయింది. ఆషాడమాసం శుభకార్యాలకు పనికిరాదు. కాని ఆషాఢంలో చేసే దేవుని పూజలకు రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఆషాఢంలో దీపారాధన చేసేవారికి ఈ వీడియో కంటపడిందంటే మీరు అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదిగిలా చేసే ఆషాఢమాస శక్తివంతమైన దీపారాధన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కటిక పేదరికంతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు, అప్పుల సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎన్ని సమస్యలున్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ ఆషాఢమాసంలో ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఖచ్చితంగా శుభప్రయోజనాలను పొందుతారు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలి. ప్రతినిత్యం పూజలు చేయలేనివారు ప్రతి శుక్రవారం మరియు శనివారాల్లో తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆషాఢ శుక్రవారానికి అలాగే ఆషాఢ శనివారాలకు చాలా విశిష్టత ఉంటుంది. మన పూజగది చాలా పవిత్రమైనది. పూజా మందిరంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అయితే ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజగదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి విగ్రహానికి పాలతో అభిషేకం చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తుంది. అయితే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోలేనివారు లక్ష్మీదేవి చిత్రపటానికి తెచ్చుకోండి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో శ్రీయంత్రాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే లక్ష్మీగవ్వలు, విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహం, శ్రీకృష్ణుడికి ఇష్టమైన నెమలీకలు, వీటిల్లో ఏదో ఒకటి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. పవిత్రమైన ఈ ఆషాఢమాసంలో లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆషాడమాసం నెలరోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. గుమ్మం ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ ఆషాడమాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజగదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే ఇల్లంతా శుభ్రం చేయలేనివారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి దీపారాధన చేసుకోవచ్చు. ఇక దీపారాధన చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇక ఈ ఆషాడమాసంలో ప్రతి వారానికి ఒకసారి తప్పనిసరిగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. గురువారం లేదా శనివారం రోజున పూజగదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
విశేషంగా ఈ ఆషాఢంలో గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే చాలా మంచిది. అయితే అప్పుల సమస్యలతో బాధపడేవారు మందార పూలతో గణపతిని పూజించండి. ఇక ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ ఆషాడమాసం నెలరోజులు రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజగదిలో పెట్టుకోండి. ప్రతిరోజు నీటిని మారుస్తూ ఉండాలి. ఇక దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా దేవుని పూజలో అరటిపండ్లను నైవేద్యంగా సమర్పిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. యాపిల్ పండును నైవేద్యంగా నివేదిస్తే అధిక సంపదను పొందుతారు. అలాగే జామపండును నైవేద్యంగా సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని ప్లాస్టిక్ గిన్నెలో కాని స్టీల్ గిన్నెలో కాని నివేదించకూడదు. దేవుడి సమర్పించే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లోనే నివేదించాలి. ముఖ్యంగా దేవునికి పెట్టే నైవేద్యాన్ని తమలపాకుపైన సమర్పిస్తే ఇంకా మంచిది. అదేవిధంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమలపాకుపైన దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. ఎందుకంటే తమలపాకు కాడలో పార్వతీదేవి, మధ్యలో సరస్వతీదేవి, చివర్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక ఈ ఆషాఢంలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే ఆ పరమశివుని ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. ఎందుకంటే ఆషాఢమాసంలో శివలింగానికి అభిషేకం చేస్తే ఆరు నెలలపాటు శివపూజ చేసినంత ఫలితం దక్కుతుంది. విపరీతమైన ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ఆషాఢం మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాఢంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా తులసిని పూజించాలి. ప్రతి ఆషాఢ శుక్రవారం రోజున తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. విశేషంగా ఈ ఆషాఢమాసంలో వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు పూజగదిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఆషాఢ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే ఆ శ్రీనివాసుడు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే ప్రసాదిస్తాడు. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ ఆషాఢ మాసంలో దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేయండి.
మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటివారు దేవాలయంలో కొబ్బరికాయను కొట్టిన తర్వాత మూడు కనులు ఉన్న కొబ్బరి చిప్పలో నిండుగా పంచదారను వేసి దేవాలయ ధ్వజస్తంభం దగ్గర పెట్టండి. మీ సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఈ ఆషాఢంలో వీలైనంత ఎక్కువగా రావి చెట్టును పూజించండి. రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు. ఆషాఢ మాసంలో రావి చెట్టు కింద దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం చేస్తే త్రిమూర్తులు ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఇక సంతానం కోసం ప్రయత్నించే దంపతులు రావి చెట్టుకు ముడుపు కట్టండి. తప్పకుండా సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఇక కొత్తగా పెళ్లైన దంపతులు ఈ ఆషాఢ మాసంలో దూరంగా ఉండాలి. కొత్త కోడలను పుట్టింటికి పంపించడం ఆనవాయితీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.